దాదాపు ఒకటిన్నర నెల అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారికి పాపం పిచ్చిలేస్తానట్టుంది అధికారం పోయి. ఒకటిన్నర నెలలోనే ఢిల్లీకి పోయి ధర్నా చేస్తాడంట ఆయన. అంటే వాళ్ళ చిన్నాన్న హత్య కేసును ఛేదించమని అడుగుతున్నాడా ధర్నాలో, లేక ఆయన మీద ఉన్న అక్రమ కేసుల మీద తొందరగా దర్యాప్తు చేయమని అడుగుతున్నాడో ఒక స్పష్టత ఇయ్యాల. నెలగాలే అప్పుడే రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలంట. రాష్ట్రపతి పాలన పెట్టాలని డిమాండ్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిపాలనలో నెలకు ఒకసారి ఆయన బర్తరఫ్ చేసి రాష్ట్రపతి పాలన పెట్టిండాల ఐదు సంవత్సరాల్లో. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆర్థిక ఉగ్రవాదిగా మారినాడు ఆయన. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అరాచక ఉగ్రవాదిగా మారినాడు. ఆయన కూడా రాష్ట్రంలో హత్యలు జరుగుతాయని చెప్పి దయ్యాలు వేదాలు వదిలించట్టు మాట్లాడితే ప్రజలు నమ్ముతారా? నమ్మే పరిస్థితిలో లేరు. పదకొండు కాదు కదా, ఇట్లే మాట్లాడుతా పోయి ఫ్రస్ట్రేషన్లో ఉంటే భవిష్యత్తులో ఏమైనా మానసిక రోగుల ఆసుపత్రుల్లో ఏమైనా చేర్పిస్తారేమో కుటుంబ సభ్యులనే ఆందోళన మాకు వస్తూ ఉంది.